ఇట్లా నిమ్మకాయ పిండుకున్నాం. నిమ్మకాయ చెక్క ఎంతో టేస్టీగా ఉంటుందండి. My channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన recipe sweet corns. Sweet corns పిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి ఏంటి ఎంత ఇష్టమైనవి. 2 స్వీట్ కార్న్స్ తీసుకుని ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇవి చక్కగా ఉడకబెట్టి పోపు చేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటే చాలా చాలా బాగుంటాయండి ఈ రెయిన్ సీజన్లో. అందుకని ఈ దినం ఈ వీడియో చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అమ్మమ్మ చేతి వంట అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ నొక్కండి. ముందుగా ఈ స్వీట్ కార్న్స్ ఉడకబెడతానండి. బౌల్ తీసుకుని దానిలో ఈ స్వీట్ కార్న్ గింజలు వేసేసుకున్నాను. ఇవి ఉడుకుతాకి సరిపడా వాటర్ వేసుకున్నాను. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, సరిపోతాయి. స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ వెలిగి ఈ గిన్నె స్వీట్ కార్న్స్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇవి ఉడకని ఎక్కువసేపు ఉడకవసరం లేదండి, ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. వేసుకుంటున్నాను ఒక పావు టీ స్పూన్లు. ఇంతవరకు ఉడికింది. ఉడికిపోయి ఓన్లీ 5 మినిట్స్ అయింది చూడండి, చూస్తేనే తెలిసిపోతున్నాయి విచ్చుకున్నాయి, ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పోపు చేయడానికి ఒక్క స్పూనుడే ఆయిల్ వేసుకున్నాను. స్పూను మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి గిల్లు వేసుకున్నానండి. ఒక పావు స్పూను కారం వేసుకుంటున్నాను. వేసుకున్నాను, కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ గింజలను దీనిలో ఎంతో టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టవచ్చు. స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇట్లా చేసి పెట్టండి, వేడివేడిగా తింటారు. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరూ ఇష్టంగా తినే ఈ స్వీట్ కార్న్ తాలింపు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో సాయంకాలం పూట ఇట్లా తినొచ్చు చేసుకుని, ఎంతో సింపుల్గా. లడ్డు పోపు వేసేసాను కనుక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వేసుకుని తినేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ కార్న్స్ పోపు ఈ విధంగా చేసుకోండి. ఈ రెయిన్ సీజన్లో చాలా చాలా మన టైం పాస్కి పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి అందరూ తినచ్చు.
ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ కార్న్ తాలింపు ఈ విధంగా చేసుకోండి, ఎంతో బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ నొక్కండి.